అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. కొత్తగా ఆ అపార్ట్మెంట్లోకి ఫ్లాట్లోకి అద్దెకి దిగిన మాధవి మోహన్ రావులు సామాన్లను నింపాదిగా సర్దుకుంటున్నారు. ఇంతలో ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగడంతో ఎవరు అనుకుంటూ వెళ్ళి మాధవి తలుపు తీసింది. ఎదురుగా అందమైన యువతి తళతళలాడే సిల్క్ చీరలో మెరిసిపోతూ దివి నుండి భువికి దిగివచ్చిన దేవకాంతలాగా దర్శనమిచ్చింది ఆమె కళ్లకు. ఆ యువతికి ఇంచుమించు ఓ 26-27 సంవత్సరాలు ఉంటాయి. ఆవిడ కాస్త హంగు ఆర్భాటంతో ఓ మోస్తారు ముస్తాబుతో కొత్త పెళ్లి కూతురులాగా దగదగలాడిపోతూ సినిమా హీరోయిన్కు ఏమాత్రం తీసిపోని విధంగా కనిపిస్తోంది. ఆ అందమైన ప్రౌఢ యువతిని చూసి చూడగానే మాధవికి బుర్రలో స్విచ్ వేయకుండానే ట్యూబ్లైట్ చటుక్కున వెలిగిపోయింది. ఆమెను ఇంతకుముందు చూడకపోయినా తన చురుకైన బుర్రతో తాము కొత్తగా దిగిన ఫ్లాటుకు ఆమె ఓనరమ్మనిట్టే పసిగట్టేసి 10 జన్మల నుంచి పరిచయం ఉన్నట్లుగా అల్లుకుపోతున్న ధోరణిలో ఎంతో ఆప్యాయంగా కలివిడిని ప్రదర్శిస్తూ రండి రండి దయచేయండి అంటూ చిన్నగా వంగి రెండు చేతులతో ఇంట్లోకి దారిని చూపిస్తూ ప్రేమపూర్వకంగా ఆహ్వానించింది. ఖరీదైన సిల్క్ చీర కట్టుకున్న ఆ యువతి వయ్యారంగా నడుము తిప్పుకుంటూ ర్యాంప్ వాక్ చేస్తున్న మోడల్లాగా ఇంట్లోకి అడుగుపెట్టింది. మాధవి ఆమెను ఆసీనులు కమ్మంటూ హాల్లోని సోఫా చూపించి టీయా కాఫీయా అంటూ వినయ విధేయతలను కుప్పలు తెప్పలుగా కుమ్మరిస్తూ ఎంతో నమ్రతగా అడిగింది. I never like tea, some coffee or Horlicks can you please ఆదేశిస్తున్న ధోరణిలో తన అభిరుచిని అభిష్టాన్ని ఆంగ్లంలో వ్యక్తం చేసింది ఆ సదరు మోడల్లా మెరిసిపోతున్న ఆ ప్రౌఢ యువతి. మాధవి తెచ్చిపెట్టుకున్న నవ్వుని మొహమంతా పులిమేసుకుంటూ ఆవిడ అనర్గళమైన ఆంగ్ల ప్రవాహానికి ధైర్యంగా ఎదురొడ్డి నిలబడ్డ దీశాలిలా విత్ ప్లెజర్ అంటూ కిచెన్లోకి పరిగెత్తింది. మాధవి భర్త మోహనరావు గోడకి ఏవో కళాఖండాలు తగిలిస్తున్నాడు. మోహన్ రావు పని మధ్యలో ఉండడంతో జస్ట్ 2 మినిట్స్ అని ఆ ప్రౌఢ యువతికి చెప్పాడు. అప్పుడే మాధవి అతని పక్కగా కిచెన్లోకి వెళ్తూ నేను ఇంగ్లీష్ లిటరేచర్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ని కాబట్టి మేనేజ్ చేయగలిగాను, లేదంటే ఫ్లాట్ ఓనర్ ముందు మన పరువు పోయుండేది కదా అని గర్వంగా ఫీల్ అవుతున్నట్లుగా చూపులు విసురుతూ భర్త మెచ్చుకోలు కోసం మోహనరావు కేసి వయ్యారంగా చూసింది. మోహనరావు ఆమె చూపుల్లోని పరమార్థాన్ని గ్రహించినట్లుగా ఇంటికొచ్చిన అతిథికి ఆమె చూపిస్తున్న రాజమర్యాదలకు భార్యని అభినందనాపూర్వకంగా చూశాడు. ఆమె ఆదరా బాదరాగా కాఫీ తయారు చేసి ఆ ప్రౌఢ యువతి చేతికి అందించింది. ఆవిడ ప్రశాంతంగా కాఫీ తాగుతూ ఉండగా మాధవి, మేడం కిచెన్లోని ట్యాప్ నుంచి వాటర్ లీక్ అయిపోతుంది, అది కొంచెం బాగు చేయించరు? ఆ సదరు మోడల్లా మెరిసిపోతున్న అమ్మాయికి అర్జీ పెట్టుకున్నట్లుగా విన్నవించుకుంది. కిచెన్లో చోటు చేసుకున్న ఇబ్బందిని ఫ్లాట్ యజమానురాలికి తెలియజేస్తున్నట్లుగా బాధ్యతగా చెప్పింది ఆమెకి.
మాధవి మాటలకు ఆ అమ్మాయి మొహం ఒక్కసారిగా కలర్ నుంచి బ్లాక్ అండ్ వైట్ లోకి మారిపోయినట్లుగా వెర్రిమొహం పెడుతూ, do you know who am I? I am house maid Mutyalu అంటూ సదరు మోడలు ఆలియాస్ ముత్యాలు తనను తాను పరిచయం చేసుకున్న రత్నాల్లాంటి మాటలు విన్న మాధవికి ఒక్కసారిగా బుర్ర గిర్రున తిరిగి మూర్ఛపోయినంత పనయింది. నిన్ననే తమ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్కి పనిమనిషి కావాలని చెప్పిన సంగతి గుర్తు వచ్చిందామెకి. మాధవి ఆవలిస్తున్నట్టుగా నోరు పెద్దగా తెరిచి హౌస్ మేడ్ ముత్యాలు వంక దిగ్భ్రాంతిగా చూస్తూ తెల్లమొహం వేసుకుని సెంటర్లో శిలాప్రతిమలాగా నిల్చుండిపోయింది. మోహన్ రావు తను చేస్తున్న పని పూర్తి చేసుకుని అప్పుడే అక్కడికి వచ్చాడు. అక్కడి నుంచి అంతా గమనిస్తున్న అతనికి పరిస్థితి సాంతము అర్థమైపోయింది. నోరెళ్లబెట్టి షాక్లో ఉన్న భార్యను చూడగానే బీభత్సంగా తన్నుకొస్తున్న నవ్వుని పెదాల మధ్య బిగబెట్టుకుని, అయితే మీరేనన్నమాట మా అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గారు పంపించిన హౌస్ మెయిడ్ అంటూ అప్పటికే పూర్తిగా మాట పడిపోయిన భార్య మాధవి స్థానాన్ని తాను బాధ్యత నెరిగిన భర్తగా భర్తీ చేస్తున్నట్లుగా ఆమెతో మాటలు కలిపాడు. హౌస్ మేడ్ ముత్యాలు కొయ్యబొమ్మలాగా బిగుసుకుపోయిన మాధవిని చూస్తూ, మేడం గారు అలా ఎక్కువసేపు నోరు తెరిచి ఉంచకండి, అసలే ఏరియాలో ఈగలు దోమలు ఎక్కువ అంటూ సమాచారాన్ని అందిస్తున్నట్లుగా హెచ్చరిక జారీ చేసింది. ఆమె మోహన్ రావుని చూస్తూ, ఏంటి సార్ మేడం షోకేస్లోగా బొమ్మలాగా అలా ఉండిపోయారు అంటూ నిశ్శబ్దంగా ఉండిపోయిన మాధవిని ఉద్దేశిస్తూ అడిగింది. అనుకోని ఉపద్రవాలు, విపత్కర సంఘటనలు సంభవించినప్పుడు తను అలాగే రియాక్ట్ అవుతుందిలేండి, కొంత సమయానికి తానే కోలుకుంటుంది అంటూ మోహన్ రావు భార్యని నెమ్మదిగా నడిపించి సోఫాలో తన పక్కన కూర్చోబెట్టాడు. మాధవి పనిమనిషి ముత్యాలు ఇచ్చిన షాక్ నుంచి ఇంకా తేరుకున్నట్టుగా లేదు. ఆమె అదే దిగ్భ్రాంతితో పనిమనిషి ముత్యాలనే గుడ్లప్పగించి చూస్తోంది. మోహన్ రావు ఇక తనకు తప్పదన్నట్లుగా తన భార్య తరపున వకాల్తా పుచ్చుకుంటున్నట్లు ప్రస్తుతానికి తను మాట్లాడే పరిస్థితిలో లేదు. నాతో చెప్పండి మీ శాలరీ వగైరాల గురించి అంటూ హౌస్ మెయిడ్ ముత్యాలుని కదుపుతూ మొదటడుగు ధైర్యంగా వేశాడు. లోలోన కొండంత మనోనిబ్బరాన్ని ప్రసాదించమంటూ తన ఇష్టదైవాన్ని మనసా వాచా కర్మణా ప్రార్థించాడు. That's okay sir. First of all నాకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటేనే మీ దగ్గర పనిచేస్తాను. నేను డ్యూటీలో జాయిన్ అవ్వాలంటే I have some conditions and demands అంటూ ముత్యాలు తన ఆంగ్ల వాగ్దాటిని మళ్ళీ కొనసాగించింది. అప్పటికే కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా సోఫాకి అతుక్కుపోయిన మాధవి గొంతు పెగల్చుకోలేక నా పరిస్థితి తెచ్చుకోవద్దు అన్నట్లుగా భర్తకు కళ్ళతోనే హెచ్చరించే విశ్వ ప్రయత్నము చేస్తూనే ఉంది. ఇదేమీ గమనించని మోహన్ రావు ముందుకు ప్రొసీడ్ అవుతూ, come on speak out, what are your conditions and demands అడిగాడు చాలా క్యాజువాలిటీని ప్రదర్శిస్తూ. మోహన్ రావు అందిస్తున్న ప్రోత్సాహానికి పనిమనిషి ముత్యాలు సూటిగా పాయింట్కి వచ్చేస్తూ, నా మంత్లీ శాలరీ 6,000 రూపాయలు, ఫస్ట్ తారీఖు కల్లా ఖచ్చితంగా నా అకౌంట్లో పడిపోవాలి.
PhonePe, Google Pay, Paytm all are accepted. అడ్వాన్స్గా 1 month salary చెల్లించుకోవాలి. అంతేకాకుండా అంటూ ఆగిపోయింది ముత్యాలు. మోహన్ రావులో ఎటువంటి స్పందన ఉలుకు పలుకు కానీ లేకపోవడంతో, సార్ వింటున్నారా? నేను ఏదైనా ఒక్కసారే చెప్తాను. భాషా లెక్క. మాధవి గట్టిగా స్వరాన్ని పెంచుతూ అంది. రంగంలోకి దిగే ముందు అన్ని పరిణామాలకి పరిస్థితులకి స్థిరపడిన Mohan Rao, you can continue mister Basha అంటూ భరోసా లాంటి హామీనిస్తున్నట్లుగా తన స్టైల్లో అనేసి అంతలోనే నాలుక కరుచుకుని, చెప్పండి మిస్టెస్ భాష అలియస్ ముత్యాలు గారు, ఉచ్చారణలో జరిగిన పొరపాటును సరిదిద్దుకుంటున్నట్లుగా అన్నాడు. షాకులో మాధవి అంతలాగా రెచ్చిపోతున్న భర్తని ఎలా ఆపాలో అర్థం కాక తన మనసులోనే శతవిధాలా నలిగిపోతోంది. అతని పక్కనే కూర్చున్న మాధవి నిస్సహాయంగా అంతా గమనిస్తోంది. ఆమె తన ఒంట్లోకి అఖిలాండకోటి అనంతమైన సర్వశక్తులను కూడగట్టుకుని ఓ అణువంత ఓపిక తెచ్చుకుని భర్త మోహన్ రావు చెయ్యిని కంటిన్యూ చేసే సాహసంకి పూనుకోవద్దంటూ చిన్నగా నొక్కే ప్రయత్నం చేసింది. రోజుకి 1 అవర్ మాత్రమే పని సమయం. అదనపు సమయం ఓవర్ టైంగా లెక్కించాలి. ప్రతి నిమిషానికి 10 రూపాయలు చొప్పున చెల్లించాలి. ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. నాకు ఉదయం 4 ఇళ్ళు, సాయంత్రం 4 ఇళ్ళు ఉంటాయి. Totally 8 hours duty. So my time is very precious than money అంటూ రిలాక్స్ కోసం అన్నట్టుగా కాసేపు ఆగింది. మోహన్ రావు అదే అదనుగా, ముత్యాలు గారు, మీరు గవర్నమెంట్ లేబర్ యాక్ట్ ప్రకారం పోతున్నారనుకుంటా. మరి నెలవారీ సెలవుల మాటేంటి? ఆవిడ చెప్పడం ఎక్కడ మర్చిపోతుందేమోనని గుర్తు చేస్తున్నట్లుగా అన్నాడు. సార్, అతిగా ఆవేశపడకండి. నేను చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్కటిగా చెప్తున్నాను. వారానికి ఒకరోజు సెలవు తీసుకుంటాను. అది ఏ రోజు అన్నది ముందుగా చెప్పడం కుదరదు. అంతేకాదు, మీరు రోజు తాగినా తాగకపోయినా నా కోసం మస్ట్ అండ్ షుడ్గా కాఫీ మరియు టిఫిన్ చేసి పెట్టాల్సిందే. అలాగే సంవత్సరానికి సంక్రాంతికి మరియు దసరాలకి 3000 రూపాయలకి తక్కువ కాకుండా చీర పెట్టాలి. ఈ రెండు పండగలకి 1 మంత్ శాలరీ బోనస్గా ఇచ్చుకోవాల్సి ఉంటుంది అంటూ ముత్యాలు తన ఆయాసాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ కొన్ని క్షణాలు ఆగింది. మోహన్ రావుకి అప్పటికే కళ్ల ముందర దృశ్యాలన్నీ తలకిందులుగా వేలాడుతూ కనిపిస్తున్నా అతి కష్టం మీద సంభాళించుకుని, మరి దసరాకి బోనస్ పాటు దసరా మామూలు గట్రా ఇవ్వనవసరం లేదు కదా అంటూ ఎక్కడో మిణుకు మిణుకుమంటూ వెలిగి ఆరిపోతున్న సంశయంతో కొత్త విషయాన్ని ఆమె ముందు ప్రవేశపెట్టాడు. Why not? అది మా జన్మ హక్కు. దసరా మా హక్కుల పాలిటి ఆసరా. దసరా మామూళ్ళు అని ధమాకా కంపల్సరీ. దసరా మామూళ్ళు 3000 రూపాయలకు తక్కువ కాకుండా ముట్టజెప్పి మమ్మానందింపజేయాలి అంది ముత్యాలు దసరా పండగలోని విశిష్టతను, ప్రాధాన్యతను కూలంకుషంగా విశదీకరిస్తూ. మోహన్ రావు ఏమాత్రం ఠారెత్తిపోకుండా గుండెని రాయి చేసుకుంటూ, నీ డిమాండ్స్ ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా? ఎక్కడో పొదుపుగా దాచుకున్న కూసింత ఓర్పుతో ప్రశ్నించాడు.
ఎందుకు లేవు సార్ అంది ముత్యాలు మోహన్ రావుకి నిదానంగా బదులిస్తున్నట్లుగా. అంతవరకు అరాచకమైన అణిచివేతకు గురవుతున్న అతనిలోని సహనం ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసిపడినట్టుగా, నీ ఆగడాలకి ఊచకోతకి అంతే లేదా అని పెద్దగా అరిచి చెప్దామనుకుని సుసంపన్నంగా లేని సర్వశక్తుల సాయంతో ఆవేశాన్ని గొంతులోనే మింగేస్తూ చిన్నగా గొణుక్కున్నాడు. మోహన్ రావుని ఏ మాత్రం పట్టించుకోని ముత్యాలు తన డిమాండ్ల జాబితా పర్వానికి కొనసాగింపుకి ఇప్పుడిప్పుడే ముగింపు లేదు అన్నట్లుగా, అంతేకాదు, మీ ఇంట్లో నేను పని చేస్తున్నప్పుడు ఏవైనా ప్రమాదాలు సంభవించవచ్చు. అందుకు గాను యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ నిమిత్తం నెలకు ఓ 200 రూపాయలు అదనం అంది. తన భవిష్యత్తును, తన కుటుంబపు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటూ. ముత్యాలు గొంతెమ్మ డిమాండ్లకు మోహన్ రావులో ఎక్కడో తనకు తెలియకుండానే అతని శరీరంలో చిన్నగా వణుకు మొదలయ్యింది. ముత్యాలులో అనవసర భయాన్ని పారదోలుతున్నట్టుగా, అయినా మా ఇంట్లో ఏ ప్రమాదాలు జరుగుతాయని ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ బోలెడంత ఆశ్చర్యాన్ని వెళ్ళగక్కుతూ ముఖాన్ని ప్రశ్నార్థకంగా పెట్టాడు. ఖచ్చితంగా జరగవని మీరెలా చెప్పగలరు? గిన్నెలు తోమేటప్పుడు చేతులు తెగిపోవచ్చు. నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు గ్యాస్ సిలిండర్ ఢామ్మని పేలిపోవచ్చు. అంతెందుకు, ఉంటున్న ఈ అపార్ట్మెంట్ ఉన్నఫళంగా కూలిపోవచ్చు. అందుకని ఇన్సూరెన్స్కి ఎవ్రీ మంత్ మనీ పే చేయాల్సిందే అంటూ ఖరాఖండిగా ఇన్సూరెన్స్ విషయాలన్నీ గట్టిగా నొక్కి వక్కాణిస్తున్నట్లుగా చెప్తూ ముత్యాలు మరింత ఎఫెక్ట్ కోసం ఎదురుగా ఉన్న టీపాయి బలంగా గుద్దింది. ఆ దెబ్బకి ఒక టీపాయి కాస్త రెండుగా చీలి పోయింది. అమ్మయ్య, టీపాయి పోతే పోయింది, ఇప్పటికీ పూర్తయిందన్నమాట నీ చాంతాడంత కండిషన్స్ అండ్ డిమాండ్ లిస్టు అంటూ మోహన్ రావు రిలాక్స్గా ఊపిరి పీల్చుకున్నాడు. మోహనరావులోని ఆశకి ముత్యాలు అడ్డంగా అడ్డుపడిపోయి, ఆగండి సార్, నన్ను పూర్తిగా చెప్పనిస్తారా లేదా? ఈ ముత్యాలు దగ్గర మీ అత్యాశకి స్థానం దొరుకుతుందని ఎలా అనుకుంటున్నారు? కయ్యమని ఇంతెత్తున లేస్తూ మోహన్ రావు మీద చిటపటలాడిపోయింది ఆవిడ. మోహన్ రావు వెర్రిమొహం వేసుకుని అతి కష్టం మీద గుండె దిటవు చేసుకుని నోట్లో మాట బయటికి పెగిల్చుకోలేక ఒంట్లోని నరాలన్నీ కట్టయిపోయినట్లుగా, ఇంకా ఉన్నాయా తల్లి అని ముత్యాల వైపు అయోమయంగా నేలచూపులు చూస్తూ నీరసంగా అన్నాడు. నా శాలరీకి 6,000 రూపాయలు అదనంగా ఓ 10% అంటే ఓ 600 రూపాయలు GST అదనంగా చేర్చుకోండి. అలాగే రోజు నేను ఇక్కడికి రావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ నిమిత్తం నెల నెల ఓ 1000 రూపాయలు. అంతే సార్ ముక్తాయింపుగా ముగింపుని ప్రకటిస్తూ అతని నిర్ణయానికే మోహన్ రావు కోసం చూసింది. అంతవరకు అక్కడే ఉన్న మోహన్ రావు ఆమెకు ఎదురుగా కనిపించలేదు. చుట్టూ చూసింది. మోహన్ రావు అక్కడే కిందపడి పదునైన బాణాలు తగిలిన చకోర పక్షిలాగా గిలగిలా కొట్టుకుంటున్నాడు.
అప్పుడే షాక్ నుంచి తేరుకున్న మోహన్ రావు భార్య ఆందోళనగా అతన్ని తన ఒడిలో పెట్టుకుని ఉపశమనం కలగడానికి మంచినీళ్లు తాగిస్తుంది. నీకు నేనున్నాను అంటూ చల్లని ధైర్యవచనాలను మెల్లగా వినిపిస్తూ అతనికి బతుకుపై క్రొంగొత్త ఆశల్ని రేకొందిస్తుంది. సరిగ్గా అప్పుడే మోహన్ రావు ఇంటి మెయిన్ డోర్ తోసుకుని నలుగురు మనుషులు ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చారు. వారిని చూడగానే ముత్యాలు ఒక్క ఉదుటిన లేచి పరుగందుకుంది. ఇద్దరు వ్యక్తులు ముత్యాలని గట్టిగా ఒడిసి పట్టుకున్నారు. ఆ నలుగురిలోని ఓ పెద్ద ఆయన మాధవి మోహన్ రావుల దగ్గరికి వచ్చి, నా కూతురు వల్ల మీకు కలిగిన అసౌకర్యానికి క్షమించండి. మేము పక్క ఫ్లాట్లోనే ఉంటున్నాం. ఓ హైటెక్ హౌస్మేడ్ అరాచకాల పరాకాష్ఠకు ఫలితంగా నా బిడ్డ మతిస్థిమితం కోల్పోయింది. అప్పటి నుంచి ఒక పని మనిషిలాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని చెప్పి ఆ పెద్ద ఆయన తన కూతురు ముత్యాలను తీసుకుని తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు. మాధవి గజగజ వణికిపోతూ భర్త మోహన్ రావుని దగ్గరికి తీసుకుంటూ, మనకి ఈ జన్మలో పని మనిషే వద్దండి. గాంధీ గారు చెప్పినట్లుగా ఎవరి పని వాళ్లే చేసుకోవడంలోనే సుఖం, ఆనందం అంటూ అతన్ని గాఢంగా హత్తుకుంది. మోహన్ రావు తలూపుతూ భార్య నోటి నుంచి వెలువడిన పని మనిషి అనే మాట చెవిన పడగానే అతని ఒంట్లో వణుకు ఒక్కసారిగా మొదలయ్యింది. అంతే, అమ్మో ఈ ఊచకోతని మళ్ళీ గుర్తు చేయకు అంటూ భార్యని భయంగా కౌగిలించుకున్నాడు. ఇద్దరూ ఒకరినొకరు మనోనిబ్బరాన్ని చెప్పుకుంటున్నట్లుగా పరస్పరం గట్టిగా వాటేసుకుని మనసులు తేలికపడడం కోసం బోరుమని బావురుమన్నారు.